మీ చర్మం ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా ఉండాలనుకుంటున్నారా? ఉదయం ఈ 5 సహజ పానీయాలను తాగడం ద్వారా మీరు చర్మాన్ని కాంతిగా మెరిసేలా ఉంచవచ్చు. మొదట పెరుగు జ్యూస్. ఇది ప్రోబయోటిక్స్లో ధనికంగా ఉంటుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు చర్మానికి సహజ తేమ ఇస్తుంది. తరువాత క్యారెట్ జ్యూస్. ఇందులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది, చర్మాన్ని రక్షిస్తుంది మరియు మెరిసేలా చేస్తుంది. తరువాత పసుపు పాలు. పసుపులో కర్క్యుమిన్ ఉంటుందని తెలుసా? ఇది వాపును తగ్గించి చర్మ సమస్యలను నివారిస్తుంది. తరువాత బీట్రూట్ జ్యూస్. ఇది రక్తాన్ని శుభ్రం చేస్తుంది, చర్మంలో ప్రకాశం తెస్తుంది మరియు న్యూట్రియంట్స్ అందిస్తుంది. చివరిగా ఆమ్లా జ్యూస్. విటమిన్ సిలో ధనికమైన ఆమ్లా చర్మం, జుట్టు ఆరోగ్యాన్ని పెంచుతుంది, ఇమ్యూనిటీని కూడా బలపరుస్తుంది. ఈ పానీయాలను ప్రతిరోజూ ఉదయం తాగడం ద్వారా మీ చర్మం ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా ఉంటుంది. మీరు ఏ పానీయాన్ని మొదట ప్రయత్నించబోతున్నారు? కామెంట్లో చెప్పండి మరియు మరిన్ని ఆరోగ్య రహస్యాల కోసం Aushadha Phalamను సబ్స్క్రైబ్ చేయండి.